ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి నూతన కమిషనర్గా వచ్చినటువంటి కమిషనర్ గారిని కలిసి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లం అందరము, మాజీ కౌన్సిలర్లము, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. పట్టణంలో గత నాలుగేళ్లుగా ఏమైతే సమస్యలు, మురుగునీటి సమస్య కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, అన్ని సమస్యలపైన క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రజలకు మంచి సేవలు అందించాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్న కౌన్సిలర్లము, పార్టీ నాయకులము అందరం కలిసి కమిషనర్ గారిని కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాము. కమిషనర్ గారు త్వరలోనే మీ అందరి వార్డులకు వచ్చి క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో ఉన్న అన్ని సమస్యలను పరిశీలించి పరిష్కార దిశగా ఎ- స్థానిక ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని, ప్రభుత్వ సహకారం తీసుకొని పరిష్కరిస్తామని మా అందరికీ ఈ రోజు కమిషనర్ గారు హామీ ఇచ్చారు. దానిపైన మేము కూడా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు అందరము ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలి- తెలియజేస్తున్నాము.
నా శుభోదయము. ఈరోజు మన ప్రొద్దుటూరు కొత్త కమిషనర్ గారు రవిచంద్రారెడ్డి గారు రావడం జరిగినది. ఆయన మేము కలవడం జరిగినది. ఇంతకుముందు కూడా ఇక్కడ మన కొన్ని మున్సిపాలిటీలలో ఆయన పనిచేసి ఉన్నారు. కమిషనర్ గా మంచి అనుభవం కలిగిన ఆయన ప్రజల సౌకర్యాల ఉత్తమం ఏం చేయాలన్నా కూడా ఆయన ఒక సుముఖంగా ఉన్నారు. అయితే ఏమంటే మన ప్రొద్దుటూరులో మన ట్రాఫిక్, వాటరు, మురికి నీరు అన్ని చాలా స- సమస్యలన్నీ ఉన్నాయి. ఈ సమస్యల పైన ఆయన క్షుణ్ణంగా పరిశీలించి మన పెద్ద ఆయన చెప్పినట్టు అన్ని పనులు కూడా పూర్తి చేస్తే ప్రజలకు మంచి సౌకర్యం కలిగి బాగా ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాము.